గా సాయిబాబా గారు మన అందరూ కూడా సుపరిచితులే. గతంలో మనకి ఇక్కడ ఆర్డీఓగా పనిచేశారు. మరి సాయిబాబు గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా మరి మొన్న కూడా చాలాసార్లు ఆయన కూడా సమావేశాలు పెట్టుకుని కలెక్టర్ గారు, జేసీ గారు కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించిన డిఏఓ గారికి, డిఎస్పి గారికి, ఆర్ఐఓ గారికి, గోపిచంద్ గారికి, మరి వివిధ కాలేజెస్ నుంచి చేసినటువంటి ప్రిన్సిపాల్స్కి, అలాగే స్కూల్స్ నుంచి వచ్చిన హెచ్ఎంస్కి, ఇందులో భాగస్వాములు అవుతున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ యువ కెరటాలంటే అంతకుముందు నుంచి మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఇంకా మేము గవర్నమెంట్లో రాలేదు. రెండు వేల పద్నాలుగు జనవరి పన్నెండు అనేది స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మనం యూత్ యువ దినోత్సవం ఆ రోజు దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ రోజున మేము హిందూ కాలేజ్ ఆడిటోరియంలో ఆనాడు యండమూరి వీరేంద్రనాథ్ గారిని తీసుకొచ్చి, అంటే మన పిల్లల్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలి, ఒక మోటివేషన్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఆ రోజున మన పద్మావతి కాలేజ్ నుంచి కూడా చాలామంది పిల్లలు అక్కడ రావడం, అలాగే టౌన్ వివిధ భాగ ప్రాంతాల నుంచి కూడా అందరు రావడం, వాళ్ళలో చూస్తే చాలా ఉత్సాహం కనబడింది, ఒక కసి ఉంది. దాన్ని చక్కనైన మార్గంలో నడిపిస్తే డెఫినెట్గా ఒక మంచి సమాజాన్ని మనం సృష్టించవచ్చనే ఉద్దేశంతో తర్వాత మళ్ళీ నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత అది కంటిన్యూ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం తప్పకుండా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. చిన్నగా స్టార్ట్ అయింది. ఆ రోజు ఆడిటోరియంలో ఒక ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి మందితో స్టార్ట్ అయింది, వేల మందికి వెళ్ళింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్ని స్కూల్స్, అప్పుడు మేము వన్ డే చేసాం, ఒక పూట చేసింది. తర్వాత అందరూ కోరిక మేరకు స్కూల్ పిల్లలందరికీ ఒక రోజు, ఎందుకంటే స్కూల్ పిల్లల మనస్తత్వాలు ఒక రకంగా ఉంటాయి, కాలేజీది వాళ్ళది ఒక రకంగా ఉంటుంది అని చెప్పి భావించి అప్పటి నుంచి టూ డేస్ పెట్టడం జరిగింది. అప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున రావడం, వాళ్ళ భోజనాలు కూడా మనం అక్కడే ఏర్పాటు చేద్దాం, వాళ్ళకి ఉదయం వచ్చి సాయంత్రం వరకు అందరూ కూడా ఒక కలిస్తే ఒకళ్ళ మనోభావాలు ఒకటి తెలుస్తాయి, ఒక స్కూల్లో ఉన్నటువంటి విధానం ఒక స్కూల్లో విధానం తెలుస్తాయి అనే ఉద్దేశంతో ఆ రోజున ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ కూడా కలపడం జరిగింది. అది చాలా కనపడింది నాకు. తర్వాత నేను గ్రామాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు వచ్చి నిర్భయంగా ముందుకు వచ్చి మాట్లాడే ఒక ఆత్మస్థైర్యం వచ్చింది. ఇదివరకు పిల్లల్ని పిలిస్తే పారిపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓపెన్గా బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ మనోభావాలు కూడా చెప్పే పరిస్థితి వచ్చింది. అందుకనే రెండు వేల పంతొమ్మిది వరకు కండక్ట్ చేయడం జరిగింది. అంటే అప్పటికి ఆరు సంవత్సరాలు కండక్ట్ చేసాం.
ఐదు సంవత్సరాలు లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయలేదు. వెళ్ళినప్పుడల్లా అందరూ అడిగేవాళ్ళు, మళ్ళీ యువ కెరటాలు ఎప్పుడు సార్ ఎప్పుడు సార్ అని. అది నా గెలుపులో అది కూడా భాగస్వామ్యం ఉంది. ఈ ఎన్నికల్లో గెలుపులో యువత అంతా కూడా సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు నేను కాలేజెస్కి వెళ్ళి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే బందర్కి ఒక ప్రా ప్రాధాన్యత ఉంది, అది బహుశా అందరికీ తెలుసు. మనకి చాలామంది ఇక్కడ చదువుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇప్పటికీ చెప్తుంటారు, మేము హిందూ కాలేజీలో చదువుకున్నాను. మొన్న నేను వన్ టౌన్లో ఆ స్కూల్ ఉంది, ఇది పెద్ద కాలేజ్, కేవీఆర్ కాలేజ్. వెళ్తే ఆయన హెచ్ఎం గారు, ప్రిన్సిపల్ గారు వచ్చి, సార్ నేను హిందూ కాలేజీలో చదువుకున్నాను. సార్ ఆ హిందూ కాలేజ్ చదువుకున్నారు, ఇవాళ హిందూ కాలేజ్ ఎట్లా ఉంది, మీ కాలేజ్ మా దగ్గర వేల మంది ఉన్నారు, పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. అలా ఇవాళ నేషనల్ కాలేజ్, చాలామంది నేను నేషనల్ కాలేజ్ చదువుకున్నాను అంటారు. ఇవాళ కాలేజ్ చూస్తే ఏళ్ళ మీద లెక్కపచ్చు స్టూడెంట్స్. నోబుల్ చాలామంది వచ్చి నా చిన్నతనంలో తెలుసు నాకు, రూమ్స్ తీసుకుని చదువుకునేవాళ్ళు చుట్టుపక్కల గుంటూరు జిల్లా దగ్గర నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకున్నారు. అలాంటిది ఇవాళ మనం machilipatnam ఏ స్థాయిలో ఉన్నాం? ఇవన్నీ కూడా చాలా కసి తీసుకొస్తా ఉంది మనిషిలో. అవి మన యువతలో కూడా రావాలి. దానికోసమే రేపు జరగబోయే ఈ యువ కెరటాలు బందరు చరిత్రను తిరగ రాసే విధంగా ఉండాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తాం. ఒక ఇన్నోవేషన్లో కానీ వాళ్ళకి ఒక కెరీర్ గైడెన్స్, మనం వాళ్ళ భవిష్యత్తుని ఎలా ఉండాలి దానికోసం ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా స్కిల్ సెన్సస్ స్టార్ట్ చేశారు. ఆ స్కిల్ సెన్సస్తో పాటు అంటే ఏ స్థాయిలో మనం ఉన్నాం, ఇదే కాకుండా ఇప్పుడు కొత్తగా కూడా ఫస్ట్ టైం మన ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ టైం మన machilipatnamలో వాళ్ళ క్యాప క్యాపబిలిటీస్ కూడా అనాలిసిస్ చేయడానికి ఒక సంస్థతో మరి మా ఫౌండేషన్ నుంచి చేస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ అంటే చాలా ఉంటాయి, అలా కాకుండా ఒక స్కిల్ స్కిల్ వాళ్ళకి క్యాపబిలిటీ సెన్సస్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం, వాళ్ళు కూడా రేపు ప్రోగ్రామ్కి రమ్మని చెప్పిన వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దాంతోపాటు స్కిల్స్ కానీ, అలాగే ఇక్కడ చదువుకుంటారు, వేరే ప్రాంతాలకు ఉద్యోగం చేయటం, ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా సక్సెస్ అయినటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇవాళ భారతదేశంలోనే టాప్ టెన్లో మన వాళ్ళు ఉన్నారు బందరాళ్ళు. వాళ్ళని కూడా ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను. దాంట్లో మనకి గ్రీన్ గ్రీన్ కో సంస్థ, నా స్టూడెంట్, మా మేమంతా కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాం గ్రీన్ కో. ఇవాళ టాప్ ఫైవ్లో ఉంటాడు ఆయన కూడా. అలాంటి వాళ్ళు.